Welcome to Big Bang, this is Satish. అసెంబ్లీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వాడివేడి చర్చ జరిగింది. విద్యుత్తో మొదలైన వ్యక్తిగత సవాళ్ల వరకు వెళ్ళింది. జగదీష్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు మంత్రి కోమటిరెడ్డి. అయితే కోమటిరెడ్డి చేసిన ఆరోపణలను నిరూపించాలంటూ సవాల్ విసిరారు జగదీష్ రెడ్డి. తెలంగాణ అసెంబ్లీలో డి అంటే డి అంటూ జరిగింది. నిన్న ఒక్కరోజే దాదాపు పదిహేడు గంటల పాటు రికార్డు స్థాయిలో సమావేశాలు తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాల వరకు జరిగాయి. ఒకటి అటు విద్యుత్ కానీ అలాగే ప్రభుత్వ నిర్ణయాలపైన చర్చ ఒక ఎత్తు అయితే సవాళ్లు ప్రతి సవాళ్లు జరిగాయి. అలాగే ఆర్టీసీకి సంబంధించి మంత్రి పొన్నం ప్రభాకర్ వర్సెస్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మధ్య కూడా మాటల యుద్ధం కొనసాగింది. ఆర్టీసీ టెండర్లలో తన హస్తం ఉందని నిరూపిస్తే పదవికి రాజకీయాలకు పూర్తిగా దూరం అవుతానని అసెంబ్లీ సాక్షిగా పొన్నం ప్రభాకర్ కూడా సవాల్ విసిరారు. అసెంబ్లీ జరిగిన తీరుపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు సీనియర్ జర్నలిస్ట్ రెహమాన్ గారు, అలాగే బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ నేత, అలాగే మేకలు గొర్రెల కార్పొరేషన్ మాజీ చైర్మన్ బాలరాజ్ యాదవ్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి ప్రధాన కార్యదర్శిగా ఉన్న చరణ్ కౌశిక్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ఆ చర్చలోకి వెళ్లే ముందు నిన్న జరిగిన మాటల యుద్ధం ఏ స్థాయిలో ఉందో ఒకసారి చూద్దాం.
సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాన్ని, నిక్కరేసుకున్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు అధ్యక్ష. మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రనో, ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష.
ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష. ముఖ్యమైన వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన A six A seven Ramireddy హత్య కేసులో ఏ త్రీగా ఉండి ఆ జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు. పోతూ పోతూ ఈ మర్డర్లు చేసి దోసపాటి గోపాలరెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంకులో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష. ఇంకొకటి, ఆ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక వెళ్ళి మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాలగూడ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష. ఈయన కేసులు చెప్తే తప్ప ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం పోతుంది అధ్యక్ష. అందుకనే జగదీశ్వర రెడ్డి గారు మీ చరిత్ర చెప్పాలంటే మీ ఒక చరిత్ర కాదు, ఆయన అంటే ఉద్యమాలు చేశాడు.
ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి. లేదు లేదు, నేను నేను కట్టుబడి ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాలకు రాను. ఆయన ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి, ముక్కు నేలకు రాయాలి, రాజీనామా చేయాలి, ఇద్దరు. ఒకటి నిరూపించకపోయినా నేను దానికి సిద్ధంగా ఉన్నా, నేను దానికి సిద్ధంగా ఉన్నా. మరొకసారి చెప్తున్నా, ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లోనైనా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి. నేను అడిగున్నా, నేను అడిగున్నా, దీని మీద నిలబడాలి అధ్యక్ష, దీని మీద నిలబడాలని చెప్తా ఉన్నా.
గౌరవ సభ్యుడు చెప్పినట్టు, నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది. రెండవది, దోసపాటి గోపాల్ అనే మాజీ శాసనసభ్యుడు బంకులో దొంగతనం కేసు, అలాగే దొంగ మందు అందరూ నేను ఆయన ఛాలెంజ్కు సిద్ధం చేస్తున్నా, ఇది నిరూపిస్తా, లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా. ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేయవు, రికార్డు ఆపేయండి మీరు. మీరు సార్ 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 మా స్పీకర్ సార్, మీరు అర్జెంట్ చేయండి, మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి, హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి. పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగినా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన నాయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా అని చెప్తున్నాను, రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే. నువ్వు ఇక మొన్న గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు, నీ జీవితంలో రావు నువ్వు మళ్ళా చదువుకు, నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా, ఆ రికార్డు.
రైట్, చరణ్ కౌశిక్ గారు చూసారా నిన్న మాటలు యుద్ధం అంటే ప్రజా సమస్యలా లేదంటే వ్యక్తిగత కేసులా వ్యక్తిగత సవాళ్ళా? అంటే ఏం చెప్పదలుచుకున్నారు అసెంబ్లీ సాక్షిగా? ఈ కేసుల ప్రస్తావన ఎందుకు వచ్చినట్టు, ఈ వ్యక్తిగత అంశాలు ఎందుకు ప్రస్తావనకు వచ్చినట్టు?
అంటే ప్రధానంగా విద్యుత్ మీద చర్చ జరుగుతున్నప్పుడు సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినప్పుడు జనరల్ గా అంటే అసెంబ్లీ చర్చల్లో కామన్ గా అన్ని విషయాలు చర్చకు వస్తాయి కాబట్టి విద్యుత్ విషయంలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అవినీతి పాల్పడదని చెప్పే దానిలో భాగంగా చెప్పే క్రమంలో జగదీశ్వర్ రెడ్డి గారు సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినప్పుడు మీరు గతంలో అదే చేసిరు, అదే కాకుండా మీ జీవితం కూడా ఆ కేసులమయమైందని చెప్పే ప్రయత్నంలో భాగంగా నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇట్లా వ్యాఖ్యలు చేసినా చాలా స్పష్టంగా కనపడతా ఉంది తప్ప ఏదో కావాలనో వేరే విషయాన్ని డైవర్ట్ చేస్తానని మాత్రం కాంగ్రెస్ పార్టీగా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ఆనాడు నలభై ఐదు రోజుల నలభై ఐదు రోజులు వేస్ట్ అవుతుంది అని చెప్పేసి భద్ర యాదాద్రి విషయంలో మేము టెండర్లు పిలవకుండా బిహెచ్ఎల్కి ఇచ్చినామని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. అంటే నలభై ఐదు రోజులు వృధా అవుతుంది అని చెప్పేసి మీరు టెండర్లే పిలవనప్పుడు మరి మూడు సంవత్సరాల కాలం పాటు వృధా అయింది. అంచనాలు ఏకంగా యాదాద్రి విషయంలో కావచ్చు, భద్రాద్రి విషయంలో పెద్ద ఎత్తున అంచనాలు పెరిగినాయి. అంటే దాదాపు ఇరవై ఐదు వేల కోట్లతో భద్ర యాదాద్రి పూర్తి అవుతాను కూడా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు అయింది. అదేవిధంగా ఇయర్స్ కూడా పెద్ద ఎత్తున పెరిగినాయి కాబట్టి అన్ని విషయాల మీద వాస్తవాలు ఆ వివరించే క్రమంలో ప్రతిసారి జగదీష్ రెడ్డి అడ్డొచ్చే ప్రయత్నం, వారే కమిషన్ ఏర్పాటు చేసి వారే కోర్టుకు పోయే ప్రయత్నం, వారే ఆ సుప్రీం కోర్టుకు పోయి అసలు క్వాష్ చేసే ప్రయత్నం, వారే విచారణకు వస్తానని చెప్పి విచారణ రాకుండా ఉండే ప్రయత్నం, సభానాయకుడు ఆ పెద్ద ఇంత పెద్ద ఎత్తున మన ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కావచ్చు, విద్యుత్ మీద చర్చ జరుగుతా ఉంటే సభానాయకుడు అసెంబ్లీ రాకుండా సభను తప్పుదో పట్టించే ప్రయత్నం హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ అన్నిటి మీద చర్చించే క్రమంలో జగదీష్ రెడ్డి గారు ప్రతి విషయానికి కల్పించుకొని సభను తప్పుదో పట్టించే ప్రయత్నం, వాస్తవాలను వక్రీకరించే ప్రయత్నం చేసినప్పుడు వారి జీవితం అంతా ఏ విధంగా గతంలో ఏ విధంగా ఉన్నారు, తర్వాత ఏ విధంగా మర్డర్ చేసిన అనే విషయాన్ని సభ ద్వారా వారు బయట తీసేయడం జరిగింది. అదే కాకుండా జగదీష్ రెడ్డి గారి సవాల్ను కూడా వెంకరెడ్డి గారు స్వీకరించారు. ఎక్కడో పారిపోలే వెంకరెడ్డి గారు చాలా స్పష్టంగా స్పీకర్ గారు చెప్పారు, మీరు నల్గొండ జిల్లా ఎస్పీకి ఆదేశించండి, అక్కడి నుంచి తెప్పియండి, తెప్పిస్తే నేను కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినంటే చాలా స్పష్టంగా జగదీష్ రెడ్డి గారి ఆ గత జీవితం అంతా కూడా పెద్ద ఎత్తున అంటే మర్డర్లు కావచ్చు, అదేవిధంగా ఏ విధంగా హత్య రాజకీయాలు ప్రోత్సహించారు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి అదే కాకుండా విద్యుత్ మీద పూర్తి స్థాయిలో చర్చ జరగాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. ఆ దిశగానే ఈఆర్సీ చైర్మన్ కూడా నియమిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. ఆ దిశగా విద్యుత్ మీద చర్చ జరిగినప్పుడు వాస్తవ విషయాలు ఎక్కడ బయటకు వస్తాయని చెప్పేసి
అంటే చరణ్ కౌశిక్ గారు, నాకు అర్థం కానిది ఏంటంటే చర్చ ఏమో విద్యుత్ పైన విద్యుత్ పైన రకరకాలుగా రెండు పార్టీల మధ్య మాటలతో నడుస్తోంది. సరే, అసెంబ్లీ సాక్షిగా ఒక మంచి అంశాన్ని చర్చలోకి తీసుకున్నారు. వాస్తవాలేంటో తెలియాలి, కమిషన్ ఏర్పాటు చేయటం, మళ్ళీ సుప్రీంకోర్టు కమిషన్ విషయంలో వ్యాఖ్యలు చేయటం, ఇదంతా జరుగుతుంది. అయితే అది ఒక్కసారిగా వ్యక్తిగత అంశాలపైకి వెళ్ళిపోయింది. అంటే ఆయన మాజీ విద్యుత్ శాఖ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా ఉంది. వాళ్ళ చెప్పాల్సిన వివరణలు వాళ్ళు ఇస్తారు కదా. మీరు ఆరోపణలు చేసింది గత ప్రభుత్వ నిర్ణయాలపైన. అయితే వాళ్ళు వివరణ ఇచ్చే క్రమం అనేది ఒకటా, లేదంటే మీకు అంశాలని వేలెత్తి చూపకూడదా?
ఇప్పుడు ఇక్కడ సార్
మరి వ్యక్తిగతంగా ఎందుకు వచ్చినట్టు? ఎప్పుడెప్పుడు ఆయన పైన ఆ కేసులు ఉన్నాయని, చెట్టు కట్టారని, లేదంటే మద్య నిషేధం ఉన్నప్పుడు కర్ణాటక నుంచి అక్రమంగా మద్యం తీసుకొచ్చి కేసులు దొరికిపోయారని, ఇవన్నీ ఎందుకు సభలో తెచ్చినట్టు, సభా సమయాన్ని వృధా చేసినట్టు కాదా?
ఇప్పుడు సభ విషయంలో అసలు మొదటగా మా ముఖ్యమంత్రి గారు ఆ విషయాన్ని తీసుకురాలేదు. చాలా స్పష్టంగా యాదాద్రి విషయంలో ఏం జరిగింది, భద్రాద్రి విషయంలో ఏం జరిగింది, అదే కాకుండా అంచనాలు ఏ విధంగా పెంచిర్రు, అదే కాకుండా sub critical technology, super critical technology వాడాల్సిన ప్లేస్ లో సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఎందుకు వాడిర్రు, అదేవిధంగా గుజరాత్ బుల్ కంపెనీ ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయింది, బిహెచ్ఎల్ కి ఎందుకు టెండర్లు పిలవలేదు, ఎందుకు అంచనా వ్యయం పెరుగుతా ఉంది, కట్టాల్సిన ప్లేస్ లో ఎందుకు ప్రాజెక్ట్ కట్టలేదు, ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కమిషన్ కకృతి పడ్డారనే విషయాన్ని చాలా స్పష్టంగా వివరించే క్రమం చేస్తా ఉన్నప్పుడు సభను తప్పుదో పట్టించే ప్రయత్నం జగదీష్ రెడ్డి గారు చేసినప్పుడు మాత్రమే మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా జగదీష్ రెడ్డి గారి హిస్టరీ అంతా కూడా నేరమయం, ఖచ్చితంగా వెంకరెడ్డి గారికి ఒక నిమిషం టైం ఇస్తే చెప్తారని చెప్పేసి ఆ మధ్యలో ఒక రెండు నిమిషాలు మాత్రమే ఆ విషయం గురించి మాట్లాడి తప్ప మొదటగా చాలా స్పష్టంగా యాదాద్రి, భద్రాద్రి, అదేవిధంగా ఈ విషయాల మీద చాలా స్పష్టంగా సభకు వివరించిన తర్వాత మధ్యలో జగదీష్ రెడ్డి గారు తప్పుదో పట్టించే ప్రయత్నంలో భాగంగా మాత్రమే మధ్యలో
ఓకే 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 బాలరాజ్ యాదవ్ గారు, రెచ్చగొట్టింది రెచ్చగొట్టింది బీఆర్ఎస్ నేతలే. విద్యుత్ పైన అర్థవంతమైన చర్చ జరుగుతున్నప్పుడు లేనిపోని ఆరోపణలు చేసి వ్యక్తిగత దోషణలు ప్రారంభించింది బీఆర్ఎస్ నేతలే. ఆ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి కానీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడాల్సి వచ్చింది. సభా సమయాన్ని వృధా చేయాలనే ఉద్దేశం మాకు లేదు. ఇది కాంగ్రెస్ ఇస్తున్న వివరణ.
Ten TV ప్రేక్షకులకి, యాజమాన్యానికి, అదేవిధంగా ప్యానల్లో పెద్దలు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చరణ్ కౌశిక్ యాదవ్ గారికి, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు రెహమాన్ గారికి నమస్కారం.
నమస్తే.
ప్రధానంగా సతీష్ గారు, ఈ రోజు సభ ఏదైతే నడుస్తుందో సభ నియమ నియమ నిబంధనలు మొత్తం కూడా ఉల్లంఘించి నడుస్తా ఉంది. అది గౌరవ సభ అందామా, కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో నడుస్తున్న కౌరవ సభ అందామా అర్థం కావట్లేదు. ఇవాళ తెలంగాణ ప్రజలకు ఎలక్షన్ సమయంలో మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి, అమలు విధానాల మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీల మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఓకే, గత ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ ఒప్పందాల పైన, విద్యుత్ సంస్కరణల పైన తెలంగాణ ప్రజలకు విద్యుత్ ఎట్లా ఇచ్చారు అనేది ప్రజలు తేల్చుకుంటారు. ఒకవేళ దాంట్లో సభలో చర్చ పెట్టుకుంటారు అన్నప్పుడు అసలు ఎందుకు వ్యక్తిగత దూషణలు మొదలైనవి అనే సందర్భాన్ని గుర్తు చేస్తే, ముఖ్యమంత్రి గారు సభలో ఏదైతే ర్యాగింగ్ లెక్క అంటే ఒకవైపు విద్యుత్ ఒప్పందాల పైన విద్యుత్ ఒప్పందాలపై చేసిన కమిషన్ పైన చర్చ జరుగుతూ ఉంటే, ఆల్రెడీ మాజీ మంత్రివర్యులు విద్యుత్ శాఖ మంత్రివర్యులు ఆల్రెడీ జైలుకు పోయినట్టు, చెర్లపల్లికి పోయినట్టు ఆల్రెడీ అనుకుంటా ఉన్నానని చెప్పేసి అంశ చర్చలు లేవెత్తినారు. కాబట్టి ఈ ఎప్పుడైతే చెర్లపల్లి జైలు అనే అంశం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారో అప్పుడు మాత్రమే మా మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు ఈ చర్చలు లేవనెత్తడం జరిగింది. అయా మేము హరిచంద్రులు లెక్క చంద్రుల లెక్క మేము జైలుకు సద్దులు మోసిన వాళ్ళం కాదు, మేము తెలంగాణ ఉద్యమం కోసం జైల్లో ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం జైల్లో ఉన్నాం, మేము తెలంగాణ ఉద్యమం జరుగుతా ఉంటే సంచులు మోసి జైలుకు పోయిన చరిత్ర నీది అని చెప్పేసి ముఖ్యమంత్రి జగదీష్ రెడ్డి గారు సమాధానం చెప్పడం జరిగింది. వాస్తవమే కదా, తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోయిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ నాయకులదైతే తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడం కోసం రైఫిల్ పెట్టింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం జరుగుతా ఉంటే తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా నడిచింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతకి తెలంగాణ రాష్ట్రాన్ని కూల్చాలని చెప్పేసి, ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పేసి సంచులు మోస్తూ యాభై లక్షల రూపాయలతో మరి దొరికిపోయింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే చరిత్రను మర్చిపోకు. మీకు చర్లపల్లి జైలు అట్లా గుర్తొస్తుంది, మాకు జైలు ఎట్లా గుర్తొస్తుంది అంటే తెలంగాణ ఉద్యమం ద్వారా తెలంగాణ పైన ఆకాంక్షల కోసం కొట్లాడినప్పుడు చరిత్ర గుర్తొస్తుందని చెప్పేసి స్పష్టంగా మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సార్, ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, తెలంగాణ విద్యుత్ రంగంలో బీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్ నాయకత్వంలో ఎటువంటి సంస్కరణలు జరిగినాయి అనే అంశాన్ని ఇలా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు సార్. ఇరవై నాలుగు గంటల కరెంటు విషయంలో కావచ్చు, నిరంతరాయం.
అంటే యాదాద్రి ప్లాంట్లో పదిహేను వేల కోట్ల దోపిడీ జరిగింది, భద్రాద్రి ప్లాంట్లో రెండు వేల ఐదు వందల కోట్లు మింగేసింది ఎవరు? నిన్న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తున్న అంశాలు.
సార్ నేను ఏమంటున్నాను, యాదాద్రి పవర్ ప్లాంట్ ఏదైతే దామరచర్లలో ఎందుకు పెట్టడం జరిగింది అనే అంశాన్ని స్పష్టంగా కేసీఆర్ గారి ప్రభుత్వం అనేక సార్లు గత ప్రభుత్వం ఎందుకు పెట్టిందో మాజీ మాజీ మంత్రివర్యులు వివరించినారు. మహబూబ్ నగర్ కలెక్టర్ నివేదిక విషయంలో కావచ్చు, మహబూబ్ నగర్ లో పెట్టాలనుకున్నప్పుడు అక్కడ భూమి లభ్యత విషయంలో కావచ్చు, అదేవిధంగా నల్లగొండ జిల్లాలో పెట్టాలనుకున్నప్పుడు నల్లగొండ జిల్లాలో ఎందుకు పెట్టడం జరిగింది, దామరచర్లలో భూమి లభ్యత ఉన్నది, దామరచర్లలో రైలు కనెక్టివిటీ ఉంది, దామరచర్లకు సంబంధించి నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో కేంద్రం మొత్తం కూడా విదేశీ బొగ్గు కొనగాలనే అంశాన్ని ఇవాళ పది శాతం తీసుకొచ్చింది. రేపు భవిష్యత్తులో విదేశీ బొగ్గు కొనుగోలన్నా కూడా ఇక్కడ కృష్ణపట్నం, మచిలీపట్నం పోర్టుకు ఈ దామరచర్ల దగ్గర ఉంటది కాబట్టి దక్షిణ భారతదేశంలో కూడా, దక్షిణ తెలంగాణలో కూడా సారీ దక్షిణ తెలంగాణలో కూడా ఒక నేషనల్ సంబంధించిన ఏదైతే ఇప్పుడు ఈ పవర్ ప్లాంట్ ప్రారంభిస్తే ఇక్కడ ఉన్నటువంటి యువతకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు అభివృద్ధి జరుగుతున్న ఆలోచనతోటి KCR గారి నాయకత్వంలో నల్గొండ జిల్లా ప్రజల ఆకాంక్ష మేరకు ఇక్కడ పెట్టడం జరిగిందనే అంశాన్ని చెప్పడం జరిగింది.
Okay.
వాస్తవాన్ని అడుగుతా ఉన్నాను, ఇలా రామగుండం ఫ్యాక్టరీ పెట్టడం ద్వారా, అదేవిధంగా మణుగూరులో కొత్తగూడెంలో ప్లాంట్లు పెట్టడం ద్వారా అక్కడ ఉన్న ప్రజానికానికి, అక్కడ ఉన్న అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి ఎట్లయితే డెవలప్మెంట్ జరిగిందో నల్గొండ జిల్లాలో పెట్టడం అనేది మా ఆకాంక్ష.
Okay. Okay.
నల్గొండలో పెట్ట నల్గొండలో పెట్టడం ద్వారా అక్కడ నిరుద్యోగులకు, యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి ప్రత్యక్షంగా పరోక్షంగా. కాబట్టి నల్గొండ జిల్లా అభివృద్ధి చెందుతుంది, దక్షిణ తెలంగాణ అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో పెడితే Nalgonda జిల్లాలో ఉన్న నాయకులే దాన్ని వ్యతిరేకించడం అనేది భావ్యం కాదనే అంశాన్ని కూడా స్పష్టంగా శాసనసభకు మా మాజీ మంత్రి గారు చెప్పడం జరిగింది.
Okay. Okay.
ఇలా Satish గారు అడుగుతా ఉన్నా, Uday scheme మీటర్లు ఎవరు పెట్టారు?
Right. Okay okay Balaraju గారు. ఓకే.
ఓకే, ఇదొక అంశం సార్. నల్గొండ జిల్లా ప్రజలే కాదు, యావన్ మంది తెలంగాణ ప్రజలు చూలేదా సార్? కేసీఆర్ నాయకత్వంలో వెలుగులు విరజిమ్మింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది చూలేదా సార్? ఆ రోజు విద్యుత్ సామర్థ్యం ఎంత ఉండే సార్? ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు మెగావాట్లకు పెంచిన మాట వాస్తవం కాదా? సౌర విద్యుత్ సామర్థ్యం ఆ రోజు మెగావాట్లలో డెబ్బై నాలుగు మెగావాట్లు ఉంటే ఆరు వేల నూట ఎనిమిది మెగావాట్ల సౌర విద్యుత్తును పెంచిన మాట వాస్తవం కాదా?
సామర్థ్యం పెరిగిన మాట వాస్తవం, ఇరవై నాలుగు గంటలు ఎక్కడ కూడా ఇంటరప్ట్ లేకుండా విద్యుత్ వచ్చిన మాట వాస్తవం.
ఇవాళ
కానీ అదొక ఎత్తు. రెండోది, ఇప్పుడు ఈ విద్యుత్ కొనుగోళ్లు, అలాగే యాదాద్రి ప్లాంటు, అలాగే భద్రాద్రి ప్లాంట్లో వ్యవహారాలు, వీటన్నిటికి సంబంధించి
సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు నేను ఒక మాట Ten TV ద్వారా చెప్పదలుచుకున్నా సార్.
ఓకే
ఇలా తలా తోకలేని విమర్శలు, బోడిగుండుకు బొటనవేలుకు కాలికి మెడగట్టే మెలికబెట్టే విమర్శలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉందో సార్, రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందాలలో ఎట్లా అవినీతి జరుగుతుంది అనే అంశాన్ని ఇలా తెలంగాణ ప్రజలు వీళ్ళు మాటలు చూస్తా ఉంటే ఈసరించుకుంటా ఉన్నారు.
ఓకే ఓకే మాట్లాడదాం, అది కూడా ఏది వాస్తవం అనేది మాట్లాడదాం.
ఒకవైపు రమణ్ సింగ్ గారు,
రెహమాన్ గారు, మీరు నిన్న చూశారు అసెంబ్లీలో చాలా వాడివేడి చర్చ జరిగింది.
ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఉంది, తెలంగాణ రెండు ప్రభుత్వాల మధ్య అవినీతి జరుగుతుంది. రెండు ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే బిహెచ్ఎల్ ఉందో బిహెచ్ఎల్ కు రాష్ట్ర ప్రభుత్వం జరిగినట్టు ఒప్పందంలో ఎట్లా అవినీతి జరుగుతుంది?
అయితే రైట్ రైట్ బీయింగ్ మనందరం జర్నలిస్టులుగా ఒకటైతే welcome చేయాలి. ఒకటి ఏంటి Welcome చేయాలంటే, ఒక్క నిమిషం బాలాజీ గారు, ఒక్క నిమిషం బాలాజీ గారు ఒక్క నిమిషం.
ఈ అంశాన్ని తేల్చకుండా
ఒకటి మనం ఏం welcome చేయాలంటే, అసెంబ్లీ అర్థవంతంగా చర్చ జరగాలి ఎప్పుడు, ఎందుకంటే ఏదో ఒక గొడవ లేదంటే ఏదో ఒక వాయిదా ఒక గంటలో ముగియటం, తర్వాత ఒక ఐదు రోజులు పని దినాలే తగ్గిపోయిన తర్వాత సభా సమయం అనేది వ్యర్థమవుతుంది అన్నది జనాల్లో అందరిలో ఉంది. కానీ నిన్న పదిహేడు గంటల పాటు జరిగింది. తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాల వరకు రకరకాల అంశాలపైన చర్చ జరగటం అనేది ఫస్ట్ మనం welcome చేయాల్సింది. రెండోది కీలకమైన సబ్జెక్టు విద్యుత్. విద్యుత్కు సంబంధించి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య మాటలు ఏ స్థాయిలో నడుస్తుంది, ఒక కమిషన్ వేయటం, మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళటం, కమిషన్ చైర్మన్ విషయంలో సుప్రీంకోర్టు ఏ విధంగా వ్యవహరించింది, ఇవన్నీ చూసాం. కానీ వాటికంటే చర్చ అర్థవంతంగా జరుగుతున్నప్పుడు సడన్గా ఇది షిఫ్ట్ అయిపోయింది. కేసులు, వ్యక్తిగత సవాళ్ళు వీటిపైన జరగటాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ముందండి ప్యానల్ సభ్యులందరికీ good morning.
Good morning.
పొలిటికల్ అకాడమీ అనేది ఒకటి ఏర్పాటు అవసరం ఉన్నదండి. ఎట్లయితే పోలీస్ అకాడమీ ఉంది, ఎట్లయితే మీడియా అకాడమీ ఉంది, ఎట్లయితే జ్యుడిషియరీ అకాడమీ ఉంది, సభా సాంప్రదాయాలు, సభలో మాట్లాడాల్సిన తీరు, సభలో పార్లమెంటరీ పదాలేంటి, అన్పార్లమెంటరీ పదాలేంది, ఇవన్నీ కొత్తగా వచ్చిన సభ్యులకి లేకపోతే ఇప్పటికే సభలో వచ్చిన వాళ్ళకి ఎవరికి తెలియదండి. గతంలో మనం నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పుతుంబాక వెంకటపతి, నర్రా రాఘవరెడ్డి, చండ్ర రాజేశ్వరరావు ఇట్లాంటి మహామహుల్ని చూసామండి. సభ అంటే speaker, leader of opposition, leader leader of the house, ఈ ముగ్గురు అనేది ప్రధానమండి. అసలు ఇవన్నీ ఏమి ఉండట్లే. పాయింట్ ఆఫ్ the order అని అడిగేవాళ్ళండి అంతకుముందు, అట్లాంటిది ఏమి ఉండట్లేదండి ఇప్పుడు. సభా సాంప్రదాయాలు, సభలో వాడాల్సిన పార్లమెంటరీ భాష ఏంది, అన్పార్లమెంటరీ భాష ఏంది. గతంలో స్పీకర్లు కూడా అన్పార్లమెంటరీ భాష వాడినప్పుడు వెంటనే అబ్జెక్షన్ చెప్పేది, అర్థవంతమైనటువంటి రికార్డులలో తొలగించేవాళ్ళు.
రికార్డుల నుంచి తొలగించేది.
అంటే మీకు మనకు బాగా గుర్తు, నారాయణరావు స్పీకర్గా ఉన్నప్పుడు డికే సమరసింహారెడ్డి వీపులు విమానం మోగుతా మోగుతాయని ఎన్టీ రామారావును ఉద్దేశించి అన్నప్పుడు అసలు అది పార్లమెంటరీ అన్పార్లమెంటరా అనేటువంటి అంశాన్ని తేల్చేందుకు సభ వాయిదా పడింది.
అవును.
అంటే సభలో రికార్డులలో వెళ్ళేటువంటి అంశాలు ఇప్పుడు మనం చూసాం. అంటే మనం ఇక్కడ మనం ఇక్కడ వాడలేనటువంటి భాష గౌరవ సభ్యులు అక్కడ వాడారు.
అవును.
నువ్వు దానికి సమానంగా అనడం, నువ్వు అనేటువంటి పదాలు వాడడం, ప్రతిపక్ష సభ్యులు వాడుతున్నారు, అధికార పక్ష సభ్యులు వాడుతున్నారు. దాడి ఎదురు దాడి అనేటువంటి అంశాల ప్రాతిపదిక జరుగుతున్నాయి. అసలు సభ ఎందుకు జరుగుతుంది అనేది మొదటి ప్రశ్న అండి. అపరిష్కృత సమస్యలకు పరిష్కారానికి అనుకొని ఒక సుపరిపాలన సాగడానికి, ప్రజలకు మరింత ప్రభుత్వాలు చేరువవడానికి ప్రజాస్వామ్యంలో దానిలో ప్రతిపక్ష పాత్ర ఉంటుంది. లీడర్ ఆఫ్ the opposition కూడా సభలో పాల్గొవాలి. గతంలో నెహ్రూ లాంటి వాళ్ళు పుచ్చలపల్లి సుందరయ్య సైకిల్ మీద లోక్సభ నాయకుడు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అంటే ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఆయనను ఆర్థిక సంఘం ఉపాధ్యక్షునిగా ప్రతిపక్షాలను కూడా తీసుకోవాలి, వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోవాలి అనేటువంటి ఒక గొప్ప సాంప్రదాయాలు మనం చూసినాం.
అటెండ్ అయిన వాళ్ళు.
అట్లానే నార్త్ ఇండియాలో ముష్టిఘాతాలు, కొట్టుకోవడాలు ఇవన్నీ జరిగితే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ మిగతా అంశాల్లో చాలా అర్థవంతమైనటువంటి చర్చలు, చాలా చక్కటి చర్చలు జరిగేటివి.
అవును.
అట్లానే సభ కనుక బిజినెస్కు అగేనెస్ట్గా పోయినప్పుడు వెంటనే సభ్యులు లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ అడిగేది, సభను బిజినెస్ను స్టడీ చేసి వచ్చేది, సభ్యులు తమ ప్రాంతాల నుంచి ఏం సమస్యల్ని పరిష్క పరిష్కారాల కోసం మాట్లాడాలి, ఏ అంశాలపైన చర్చ జరుగుతుంది, ఆ అంశాల్లో తామెట్లా పాల్గొవాలి, తామెట్లా సూచనలు చేయాలి, ప్రభుత్వం మంచి చేసినప్పుడు అభినందించాలి, ప్రభుత్వం కనుక సరిగా ప్ర ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాటిని వ్యతిరేకించాలన్నటువంటి అంశాలు స్పష్ట సుస్పష్టంగా కనిపించేవి.
అవును.
ఇప్పుడు అట్లాంటివి లేవండి. కేవలం వ్యక్తిగతమైనటువంటి దాడులు, అంటే ప్రతి దాడులు, నువ్వు ఇలా నేను ఇలా, అసలు ఈ దీనివల్ల లక్షలాది కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని ఇక్కడ వృధా అవుతున్నది.
ఓకే.
ఇది సభకు సాంప్రదాయాలకు మంచిది కాదు. డెఫినెట్గా ఒక పొలిటికల్ అకాడమీ అయితే ఈ రాష్ట్రానికి అవసరం ఉన్నది.
ఓకే,
కొత్తగా వచ్చిన సభ్యులందరికీ శిక్షణ ఇవ్వాలి, సభ గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
అంతకుముందు అయితే శిక్షణ తరగతులు కొన్ని సందర్భాల్లో నిర్వహించేవాళ్ళు, కొంత కొన్ని ఇనిషియేటివ్ తీసుకొని.
చాలా తక్కువ.
అవును, కానీ అది కూడా ఇంకెవరు ఇంట్రెస్టెడ్గా ఉండే వాతావరణం లేదు.
అవును.
రైట్,
సతీష్ గారు సతీష్ గారు.
చరణ్ కౌశిక్ గారు, ఒక్క నిమిషం బాలరాజ్ యాదవ్ గారు. చరణ్ కౌశిక్ గారు, అంటే సభలో జరిగే తీరు అనేది ఒకటి, రెండోది నిన్న ఎక్కువసేపు జరిగిందన్న దాన్ని జర్నలిస్ట్ ఎటర్నిటీకి సంబంధించి మనందరం welcome చేస్తున్నాం. But at the same time ఈ వ్యక్తిగత దోషంలు, ఈ సవాళ్ళు, పాత కేసులన్నీ తిరగొట్టడం అది కరెక్టేనా అన్నది ఒకటి.
sir
రెండోది అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఈ తరహా వ్యాఖ్యలు అనేవి కామన్ అయిపోయాయి. మరి మీరు కూడా ఆ విధంగా మరి అధికార పక్షంగా ఉన్నప్పుడు మీపై కొంచెం బాధ్యత ఎక్కువ ఉంటుంది కదా.
సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీగా బాధ్యత ఉంది కాబట్టి నైట్ మూడు గంటల వరకు సభ జరిగింది. మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో ఏనాడైనా నైట్ అసలు సభ జరిగిందా? సభలో ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిరా? ప్రతిపక్ష నాయకులు గొంతులొక్కే ప్రయత్నం ఆనాడు జరిగింది కదా.
No doubt it's it's record, no doubt it's record seventeen hours జరగటం అనేది, కానీ సభ తీరుతెన్నులు ఎలా ఉన్నాయన్నది కీలక అంశం.
Telangana రాష్ట్రంలో Congress పార్టీగా సార్ అదే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీగా సార్ కాంగ్రెస్ పార్టీగా మేము కోరుకుంటా ఉన్నాం అంటే ప్రజాస్వామ్యయుతంగా జరగాలని కోరుకుంటా ఉన్నాం. ప్రజాస్వామ్యయుతంగా ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడేమో అసెంబ్లీకి రారు, అసెంబ్లీ రాకుండా వారే అసెంబ్లీలో ఏకంగా విద్యుత్ మీద కమిషన్ ఏర్పాటు చేయని చెప్పింది వాళ్ళే. వాళ్ళే కమిషన్ ముందు పోరు, వాళ్ళే కమిషన్ రద్దు చేయాలని చెప్పి హైకోర్టు పోతారు, సుప్రీంకోర్టు పోతారు. మేమేదో సుప్రీంకోర్టులో మాకు న్యాయం జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటారు. అంటే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఆనాడు జరిగింది. కాబట్టి ఆ విషయాల మీద చర్చిస్తూ తెలంగాణ ఉద్యమం గురించి నేనేం మాట్లాడినా మీరే మాట్లాడి రండి కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఇక్కడ ఒక విషయం చర్చ రాలే, యాదాద్రి వచ్చింది, భద్రాద్రి వచ్చింది. అదే కాకుండా ఆ టెండర్ పిలవపోకపోవడం మూలంగా ఏ విధంగా జార్ఖండ్ లో ఎయిటీన్ పర్సెంట్ లెస్ కి ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో లెస్ కి ఇవ్వకుండా ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర సంపదను దోసుకునే విషయాన్ని వాస్తవ విషయాల ప్రజలకు వివరించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. దానిలో భాగంగా తెలంగాణ ఉద్యమం గురించి వచ్చినప్పుడు కూడా ఉద్యమంలో నేనేం మాట్లాడినా కేసీఆర్ గారు ఏ విధంగా తాగి పడుకున్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు వివరించారు. కాకపోతే ఆ దానికి సంబంధించి రికార్డులన్నీ కూడా నా అసెంబ్లీలో ఉన్నాయి కదా, నువ్వు పార్లమెంట్ ఏం మాట్లాడినా మేము అసెంబ్లీ ఏం మాట్లాడినా దాని మీద చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాస్తవ విషయాలు వివరించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీగా చేస్తున్నప్పుడు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం, అనవసరం విమర్శలు చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నప్పుడు ఎవరికైనా బాధ వేస్తుంది. ఎందుకంటే చేసిన తప్పులను చేసి తెలంగాణ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు చేసి ప్రతిరోజు నూట తొంభై రెండు కోట్ల రూపాయల అప్పులు వడ్డీ కడుతూ సంవత్సరానికి మేము డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు మీద వడ్డీ కడుతున్నాం. అలాంటి పరిస్థితి నుంచి రోజు ఖర్చులు తక్కువ చేసుకున్న ఆదాయ మార్గాలు పెంచుకునే దానిలో భాగంగా చాయ్ బిస్కెట్లు కూడా పన్నెండు రోజుల నుంచి మేము ఓడి మీద ఆధారపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నడుపుతూ తెలంగాణ రాష్ట్రం ఒకేసారి రుణమాఫీ చేసినాం.
ఓకే
కానీ కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలం ఉండి ఏ విధంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయకుండా ప్రజలు మోసం చేసిండో అన్ని విషయాలను సభ దృష్టికి తీసుకొస్తామంటే వాళ్ళే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తూ ఇలాంటి విమర్శలు అనవసరంగా వాళ్ళే, ఎందుకంటే చర్చ చేస్తున్నప్పుడు చర్చ మీద మీరు కూడా సమాధానంగా సమాధానం చెప్పాలా. అనవసరంగా ఏదో మీరు తెలంగాణ ఉద్యమంలో మీరు భాగస్వాములు కాలేదు, మీరు తెలంగాణ కోసం జైలు పోలేదు. మరి రేవంత్ రెడ్డి గారు దేనికి జైలు పోయిన పదహారు రోజులు డిటైన్ జైలు ఎందుకున్నాడు? కేటీఆర్ గారు కట్టినటువంటి ఇల్లీగల్ ఫామ్ హౌస్ త్రిపుల్ వన్ జీవోలో మీరు ఇల్లీగల్ నిర్మించారని చెప్పి దాని మీద ధర్నా చేస్తే పద పదహారు రోజుల పాటు మీరు జైల్లో పెట్టారు. అదేమన్నా రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత కేసు ఏమన్నా అంటే ఆనాడు ఏ విధంగా ప్రజాస్వామ్యం కూని చేసే విషయాన్ని ప్రజలు వివరించే ప్రయత్నం చేస్తే మీరు అనవసరంగా తెలంగాణ
చరణ్
సతీష్ గారు
తెలంగాణ ఉద్యమం అంటే మేమే అంటే మీరు ఒక్కరే చేసిరా, కేసీఆర్
కౌశిక్ గారు
సతీష్ గారు
ఒక్కరే చేసిరా?
okay
Satish గారు
Telangana ఉద్యమం పార్లమెంట్ ఏం మాట్లాడో చేద్దాం.
okay
ఆనాడు ఆరు వందల పద్దెనిమిది ఏ విధంగా అడ్డుకున్నామో చూస్తాం.
okay
అదేవిధంగా వైఎస్ రాజశేఖర్ గారు మంత్రివర్గంలో మీరు కడప నాయిని నరసింహారెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఏ విధంగా ఆనాడు ప్రాజెక్టుల విషయంలో ఆ ఏం జరిగిందనే విషయాన్ని చాలా స్పష్టంగా సభ దృష్టి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది.
okay okay Charan గారు,
ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నప్పుడు
సతీష్ గారు
ఓకే
ఓరలేక కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసే ప్రయత్నం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, జగదీష్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు.
రైట్ రైట్ బాలరాజ్ యాదవ్ గారు బాలరాజ్ యాదవ్ గారు నిన్న అధికార కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసిన మరో కీలక అంశం, సభకే రానప్పుడు అసలు ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ఎందుకు ఉన్నారు అని. కానీ మొన్న వచ్చారు, ఇంతగా వాడివేడి చర్చ జరుగుతుంది కదా, కేసీఆర్ ఎందుకు రాలేదంటే మీ దగ్గర ఉన్న సమాధానం ఏంటి?
సారీ సార్ ఎల్ఓపి లీడర్ గా వారు ఎవరు వస్తారు, ఎవరు మాట్లాడాలి అనేటువంటి ఒక అధికారాలు ఎల్ఓపి లీడర్ గా ఎవరికి నియమించుకోవాలనేది ఉంటది.
ఉంటుంది, నేను కాదనట్లేదు, నేను నేను కాదనట్లేదు, మీకు ఆ రైట్ ఉంది.
ఎల్ఓపి నియమించుకున్న తర్వాత సార్ సార్ ఎల్ఓపి
కానీ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ అధినేత, ఆయన వచ్చి మాట్లాడటం, ఇలాంటి కీలక రంగాలపైన ఆయన ప్రస్తావన తేవటం అనేది అందరికీ ఇంట్రెస్టింగే. రెండు అర్థవంతమైన చర్చకు కూడా ఇంకా స్కోప్ ఎక్కువ ఉండేది.
ఇప్పుడు
ఈ వ్యక్తిగత దోషంలు, వ్యక్తిగత అంశాలు ఎక్కువగా చర్చకు రాకుండా స్కోప్ ఉండేది కదా.
సతీష్ గారు నేనేమంటున్నా, సతీష్ గారు శాసనసభలో జరుగుతున్నటువంటి తీరును చూస్తా ఉన్నాం, వ్యక్తిగత దూషణలు చేస్తున్న తీరును చూస్తా ఉన్నాం. ఎవరైతే గతంలో పనిచేసిన మాజీ మంత్రులు హరీష్ రావు గారి పైన కావచ్చు, కేటీఆర్ గారి పైన కావచ్చు, ఏ విధమైన దూషణలు చేస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ సభ ఎంత గౌరవ మర్యాదలతో నడుస్తుందని తెలంగాణ సమాజం అంతా చూస్తుంది సార్. ఇలా కాళేశ్వరం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ఈ మంత్రులు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మిగతా మంత్రులు ఎవరైతే ఉన్నారో, కాళేశ్వరం అనేది సుమారు అరవై లక్షల క్యూసెక్లు నీళ్లు పోతా ఉంటే ఇలా మేడిగడ్డ ప్రాజెక్ట్ నిలబడ్డదనే అంశాన్ని తెలంగాణ సమాజం చూసింది. నీళ్లు ఎత్తిపోయే చేతగాక, జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లను మరమ్మతులు చేయ చేతగాక, తెలంగాణ రైతాంగం నీళ్లు చేతగాక, ఇలా గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల మీద కేసీఆర్ గారిని బట్టగాల్చి మీదేయాలనే నెపంతో ఇలా ఈ ప్రభుత్వం ఎవరిస్తా ఉంటే, నిమ్మకు నీరెత్తనట్టు ఎవరిస్తా ఉంటే, దున్నపోతు మీద వర్షం పడితే కదలనట్టు ఎవరిస్తా ఉంటే, ప్రజా సమస్యలు పట్టించుకో ఈ సర్కారు మనం ఏం మాట్లాడాలి సార్? రుణమాఫీ గురించి పెద్ద గొప్ప గొప్పలు చెప్పుకుంటా ఉంటారు. మీరే చెప్పినారు నలభై ఒక లక్షల కోట్లు, నలభై వేల కోట్లు అవసరం ఉంటాయని చెప్పేసి, మీరే చెప్పినారు ముప్పై ఐదు వేల కోట్లు అవసరం అని చెప్పేసి
రెండో విడత రుణమాఫీ ఈరోజు పడుతుంది కదా, విదేశాల నుంచి వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీ వేస్తామని చెప్పారు ముఖ్యమంత్రి.
పెట్టినారు. బడ్జెట్ గురించి సార్ మేము చేయలేదు సార్ రుణమాఫీ. ఒకేసారి రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష రుణమాఫీని ముప్పై ఐదు లక్షల మంది రైతాంగానికి పదిహేడు వేల కోట్లు ఒకేసారి రుణమాఫీ చేసే చరిత్ర మాకు కూడా ఉన్నది సార్. మీరెంత చేసారు సార్? మీరు చేసింది ఆరు వేల ఐదు వందల కోట్లు, ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు మొదటిసారి చేశారు. ఈ రోజు ఆరు వేలు అంటే పన్నెండు వేల కోట్లు. మేము చేసింది సార్ ముప్పై ఏడు వేల కోట్లు మీరు రుణమాఫీ చేశాం.
Okay
నలభై ఐదు లక్షల మంది గౌరవ సమా రైతాంగానికి ఉపయోగపడ్డది. మీరు చేసింది ఏంటి సార్? మీరు చేసింది ఏంటని అర్థం చేసుకుంటా ఉన్నారు తెలంగాణ ప్రజలు. మేము ఇచ్చిన కరెంట్ ఏంటి, మీరు ఇస్తున్న కరెంట్ ఏంది, ఈ రోజు జరుగుతున్న దాడులు ఏంది, అత్యాచారాలు ఏంటి, ఈ రోజు లా అండ్ ఎట్లా ఎట్లా శుతిమించింది, ఇవాళ వ్యక్తిగత దాడులు ఏ విధంగా జరుగుతా ఉన్నాయి.
okay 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 Balaraj Yadav గారు ఖచ్చితంగా మాట్లాడదాం, ఖచ్చితంగా అన్ని కూడా మాట్లాడదాం.
ఇది వంద శాతం సార్.
ఇక్కడ రెహమాన్ గారు ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం, బాలరాజ్ యాదవ్ గారు ఒక్క నిమిషం.
కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది కాబట్టి వ్యక్తిగత దూషణలు దిగుతా ఉంది.
ఓకే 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 బాలరాజు గారు ఒక్క నిమిషం.
ఇవాళ ప్రజల చర్చకు తావియట్లేదు, ప్రజల సమస్యలకు తావియట్లేదు, ప్రజల సమస్య పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు కాబట్టి వ్యక్తిగత దూషణలు చేస్తా ఉన్నారు.
రైట్ రైట్ ఓకే ఓకే ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం ఒక్క నిమిషం బాలరాజ్ యాదవ్ గారు ఒక్క నిమిషం.
కేసీఆర్ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు.
రెహమాన్ గారు ఇక్కడ అంటే వ్యక్తిగత దోషణలకు పాల్పడుతున్నారు, మాట్లాడనీయట్లేదు, సమయం ఇవ్వట్లేదు అన్న ఒక కారణాలతో ఎందుకు కేసీఆర్ హాజరు కావట్లేదు, ఇంకా మాజీ మంత్రులపైన ఏ విధంగా మాట్లాడుతున్నప్పుడు ఇంకా కేసీఆర్ని ఏ విధంగా వీళ్ళు టార్గెట్ చేస్తారన్న అంశాన్ని బాలరాజ్ యాదవ్ గారు ప్రస్తావిస్తున్నారు. పాయింట్ నెంబర్ వన్, ఆయన అందుకే సభకు రాలేదని. సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత దోషణలకు పాల్పడుతున్నారు, ఇంకా మాకు టైం ఎక్కడ ఇస్తారు, అందుకే నేను సభకు రావట్లేదని ఆయన అన్నారు. అది ఈ విషయంలో ఎవరు కరెక్ట్ అంటే అధికార పార్టీ తీరు కరెక్టా, లేదంటే సభలకు సంబంధించి ప్రజల మ్యాండేట్ని గౌరవించి సభలకు రావటం అనేది దీన్ని ఎదుర్కోవటం అనేది కరెక్టా? మీరు క్లారిటీ ఉంది దీన్ని.
ముందుగానండి బీఆర్ఎస్ పార్టీని ఒక బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా ప్రజలు ఎన్నుకున్నారు.
అవును.
ముప్పై ఎనిమిది మంది సభ్యులతోటి ఒక బలమైనటువంటి ప్రజల తరపున వాయిస్ వినిపించమని. అంటే ప్రతిపక్ష నాయకుడు కూడా క్యాబినెట్ ర్యాంకేనండి. అంటే ముఖ్యమంత్రి క్యాబినెట్ ర్యాంకే, ప్రతిపక్ష నాయకుడు కూడా క్యాబినెట్ ర్యాంకే. అంటే ఒక సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి నాయకుడు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కనుక సభలో జరుగుతున్నప్పుడు వాటిని ఎండగట్టాల్సినటువంటి అవసరం, ప్రజల తరపున మాట్లాడాల్సినటువంటి అవసరం, గత ప్రభుత్వం పైన ఏమైనా అనవసరమైన అలిగేషన్స్ వస్తుంటే వాటిపైన వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం, ఇప్పటి ప్రభుత్వం ఏదైనా మంచి పని చేస్తే అభినందించడం, అట్లానే ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలను ఎండగట్టడం ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి కీలకమైనటువంటి బాధ్యత ఉందండి.
రెస్పాన్సిబిలిటీ.
ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత నుంచి ఏ ఏ పార్టీలైనా తప్పించుకోవడానికి వీల్లేదు. నవీన్ పట్నాయక్ గారు వెళ్తున్నారండి ఒరిస్సాలో, ఆయన ప్రకటించారు, ప్రజలు నన్ను ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, ఈ డ్యూటీ నేను రేపటి నుంచి మొదలు పెడతాను, ఈ డ్యూటీ చేస్తానండి.
అవును.
ప్రతిపక్ష పాత్రని పోషించకపోతే అది ప్రజలకు నష్టం జరుగుతుందండి. డెఫినెట్గా ప్రజా గళాన్ని అసెంబ్లీలో వినిపించాల్సినటువంటి బాధ్యత లీడర్ ఆఫ్ the అపోజిషన్ది డెఫినెట్గా ఉంటుందండి. ఆయనకి ఆయనకు తగిన సమయం కూడా సభాపతి కేటాయించాల్సిందే, అది రాజ్యాంగబద్ధం, సభలో కూడా రికార్డ్స్లో కూడా అది ఉండాల్సిందే. కానీ అట్లా జరగకుండా తన బాధ్యత నుంచి తప్పించుకుంటున్నట్టుగా కాస్త కనపడుతుంది. దాడులు, ఎదురుదాడులు, మాటల యుద్ధాలు కనుక జరిగితే ప్రజలు గమనిస్తారండి. ప్రజలు ఎప్పుడు ఎవరికి ఎట్లా కర్రు కాల్చి వాత పెట్టాలో అట్లా డెఫినెట్గా ప్రజా నిర్ణయాలు ఉంటాయండి.
అవును.
అంటే ఆయన ఏజ్ని కానీ మిగతా అంశాలు కానీ రెస్పెక్ట్ చేయకపోతే డెఫినెట్గా ప్రజలు దానిపైన సమాధానం చెప్తారు. కానీ రాకుండా వాళ్ళు అలా మాట్లాడతారేమో అని ఊహించుకొని సభకు దూరంగా ఉండడం అయితే కరెక్ట్ కాదు.
Right
ఒకవేళ అలా మాట్లాడితే ప్రజలు గమనిస్తారు, ప్రజలు దానిపై నిర్ణయాలు తీసుకుంటారు.
right
కాబట్టి ప్ర ప్రజలు అప్పజెప్పినటువంటి బాధ్యతను కేసీఆర్ గారు నిర్వర్తించాల్సిందేనండి.
right thank you Balaraj Yadav గారు, thank you Charan Kaushik గారు, thank you Rahman గారు. ఇది మనం చూస్తున్నాం తెలంగాణ అసెంబ్లీ జరిగిన తీరుపై ten T V big bang debate. అటు కొన్ని కీలక అంశాలపైన అయితే అర్థవంతమైన చర్చ జరిగింది. పదిహేడు గంటల పాటు చర్చ జరగడాన్ని స్వాగతిస్తున్నాం. అట్ the same time వ్యక్తిగత దూషణలు, సవాళ్లు, కేసుల ప్రస్తావన సభలో తేవటం కరెక్టైనా అన్నది అధికార ప్రతిపక్ష పార్టీలు ఆలోచించాల్సిన అంశంగా కనిపిస్తోంది. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్.